వరసిద్ధి వినాయక స్వామి కృపాకటాక్ష.
భక్తులందరూ కూడా ఈ యొక్క JR Friends Association మండ మండపం వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాము. ఈరోజు భజన పోటీల్లో పాల్గొంటున్న వారు పోచారంకి సంబంధించినటువంటి వారధి భజన భజన మండలి వారు, వారధి భజన మండలి వారికి వారికి వారి కుటుంబ సభ్యులకి, వారి పోచారం భక్త సమాజానికి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క JR Friends Association గణనాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన శ్రీ గురవే నమః. జయ బలో గణేష్ మహారాజకు జయ బలో రాజా రామచంద్ర మహారాజకే జయ బలో పవన సుత హనుమానకే
జై. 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 భగవరసిద్ధి వినాయక స్వామికి జై. శ్రీ గజానన పురారితనయ మమ్ము బ్రోవుమో గజానన.
శ్రీ గజానన
పురారితన
సకల భంగములను సంగు మనచు
యోగి వినుత మాకు సకల భోగములను సంగు మనుచు
యోగి వినుత మాకు శ్రీ గజానన పురారి తనయ మమ్ము బ్రోవము గజానన.
పలకు తండ్రి శ్రీ గజానన పురారితనయ మమ్ము బ్రోవుమో గజానన.
మురారి తనయ మమ్ము బ్రోవము గజానన.
ప్రస్తుతింతురనుచునాదు
పలు విధముల సకల జనులు ప్రస్తుతించు అనుదినంబు.
పలు విధముల సకల జనులు ప్రస్తుతింతురనుచునాదు.
పలు విధముల సకల జనులు ప్రస్తుతించు రాతు మనరు.
వాహన గజానన ముని జన వందిత గజానన.
మూషిక వాహన గజానన ముని జన వందిత గజానన.
ముని జన వందిత గజానన.
ముని జన వందిత గజానన.
పార్వతి పుత్ర గజానన.
గజానన ఓం గజవదన.
గజానన హోం గజవదన.
గజానన ఓం గజవదన. దీనదయా పర
దశరథ నందన రామ రామ రఘురామ భజే.
గాని మరణ కాలమునందు మరుతునేమో ఆ వేళ యమదూతల
వరాహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు ధైర్యముగన్ భక్తితో భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర భక్తులపై భజన
భజన చేసే భక్తులపై
భజన చేసే భక్తులపై
భజన చేసే భక్తులపై
కరుణ చూపుమురా నరుడా అలక బోలకురా
మురళి మోహన గరుడ వాహన
రావేలా.
మెల్లగరావేరా రంగా మెల్లగరావేరా.
ఎవరో గణేష్ మహారాజకు
జై
మహారాజుకి దండాలమ్మ దండాలు తల్లి భవాని మాతకు దండాలు.
జై. దండాలమ్మ దండాలు తల్లి భవాని మాతకు దండాలు.
దండాలమ్మ దండాలు తల్లి
అమ్మా భవాని దుర్గమ్మ.
వాడవాడలో వెలసినవా విజయవాడలో నిలచినవా,
అరే వాడవాడలో వెలసినవా నువ్వు విజయవాడలో నిలచినవా.
భవాని దుర్గమ్మ తల్లి మాయమ్మ భవాని దుర్గమ్మ.
అమ్మ మాయమ్మ భవాని దుర్గమ్మ తల్లి మాయమ్మ భవాని దుర్గమ్మ.
దండాలమ్మ దండాలు భవాని మాతకు దండాలు.
మాయమ్మ భవాని దుర్గమ్మ తల్లి మాయమ్మ భవాని దుర్గమ్మ. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో రాజా రామ. అదిగో చూడండి రాముల.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి రాముల.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి
రాముల చారు స్వర్ణ పాకార గోపురము.
చారు స్వర్ణ ప్రాకార గోపురము.
చారు స్వర్ణ పాకార గోపురము.
చారు స్వర్ణ ప్రాకార గోపురము.
చారు స్వర్ణ పాకార గోపురము ద్వారములతో సుందరమయ్యున్నది.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి
రాముల భజనకు రమ్మని పిలిచితే రాలేనంటావు మనసా.
రాముల భజనకు రమ్మని పిలిచితే రాలేనంటవు ఓ మనసా.
రాముల భజనకు రమ్మని పిలిచితే రాలేనంటవో మనసా.
రాముల భజనకు రమ్మని పిలిచితే రాలేనంటవు ఓ మనసా.
అరే రాలేనంటవో మనసా.
రాలేనంటవు ఓ మనసా.
నవ్వులు కాదిది రామ్ భజన.
నవ్వులు కాదిది రామజన.
అరే నవ్వులు కాదిది రామ్ భజన.
నవ్వులు కాదిది రామజన.
దీనదయా పర దశరథ నందన రామ రామ రఘు రమం భజే.
కరుణించి మమ్మ పోవయ్యా.
త్రినేత్రధారి రామయ్యా కరుణించి మమ్ము బ్రోవయ్యా.
త్రినేత్రధారి రావయ్యా కరుణించి మమ్మ పోవయ్యా.
త్రినేత్రధారి రావయ్యా కరుణించి మమ్ము బ్రోవయ్యా.
ఉండేటి వెండి కొండ నువ్వు పండేటి
పరమాత్మ నువ్వు రావయ్యా.
అవలించినావు దేవయ్యా పరమాత్మ ఇందు రావయ్యా.
అవలించినావు దేవయ్యా పరమాత్మ నువ్వు రావయ్యా.
త్రినేత్రధారి రావయ్యా.
అయ్యా.
శివశంకర పాప భయంకర పాలన చేతమురారి శంభో.
శివశంకర పాప భయంకర పాలన చేయుటరా హరి శంభో.
శివశంకర పాప భయంకర పాలన చేతమురారి శంభో.
శివశంకర పాప భయంకర పాలన చేయుటరా హరి శంభో.
పాలన చేతురారి
భయంకర పాలన చేయుటరా హరి శంభో.
పాలన చేయురారి శంభో.
పాలన చేయుమురా హరి శంభో.
దయాపర దశరథ
తన రామ రామ రఘు రామ భజే.
జై బోలో.
సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలో కరిగిపోయే ఈ చోటనే. భూములేలు రాజన్యుల అధికార ముద్రికన్ అంతరించే ఈ చోటనే. లేత ఇల్లాలి నల్ల పూసల సౌరి గంగలో కలిసిపోయే ఈ చోటనే. పేరెన్నిక కనుగొన్న చిత్రలేఖుని కుంచెయు నశించే. ఇది పిశాచులతో నిటాలేక్షనుండు నిటాలేక్షనుండు గజ్జ కదలించి ఆడు రంగస్థలం.
సంగిన వాడా సభలో ద్రౌపది వేడా. నంద నందన చౌరే గోవింద ముకుంద మురారి. నంద నందన చౌరే గోవింద ముకుంద మురారి. నంద నందన చౌరే. పాండవ పక్షమందు పాండవులను బ్రోచిన వాడా. పాండవ పక్షమందు పాండవులను బ్రోచిన వాడా. పాండవ పక్షమందు దేవాయ బాబా మా పాపమందు ఇటు రావా. దేవాయ చంద్ర బాబా మా పాప మందు ఇటు రావా. దేవాయ చంద్ర బాబా దేవాయ చంద్ర బాబా మా పాపమందు ఇటు రావా. దేవాయ చంద్ర బాబా మా పాప మందు ఇటు రావా. దేవాయ చంద్ర బాబా. నంద నందన చౌరే గోవింద ముకుంద మురారి. నంద నందన చౌరి గోవింద ముకుంద మురారి. నంద నందన చౌరే. దీనదయా
జయ జయ వీరాంజనేయ మా మొరవిన రావా.
జయ జయ వీరాంజనేయ మా మొర వినరావా.
జయ జయ వీరాంజనేయ మా మొరవిన రావా.
జయ జయ వీరాంజనేయ మా మొర వినరావా.
మొరవిన రావా పవన కుమార.
మొర వినరావా పవన కుమార.
దయగన రావా దురిత సమారా.
దయగణ రావా దురిత సంవార.
నిన్నే నమ్మితిలే హనుమా మొరవిన రావా.
నిన్నే నమ్మితిలే హనుమా మొర వినరావా.
నిన్నే నమ్మితిలే హనుమా మొరవిన రావా.
నిన్నే నమ్మితిలే హనుమా మొర వినరావా.
తల్లివి నీవే తండ్రివి నీవే.
తల్లివి నీవే తండ్రివి నీవే.
గురుడవు నీవే దైవము నీవే.
గురుడవు నీవే దైవము నీవే.
సకలము నీవేలే హనుమా మొరవిన రావా.
సకల
మాకు నీవే భజన.
నిరతము మాకు నీదే భజన.
నిరతము మాకు నీవే భజన.
నిరతము మాకు నీదే భజన.
సతతము మదిలో నీదే స్మరణ.
సతతము మాకు నీదే స్మరణ.
సతతము మదిలో నీదే స్మరణ.
సతతము మాకు నీదే స్మరణ.
నిన్నే నమ్మితిలే హనుమా మొరవినరావా.
నిన్నే నమ్మితిరే హనుమా మొర వినరావా.
నిన్నే
నమ్మితిరే హనుమా మొర వినరావా.
జయ జయ వీరాంజనేయ మొరవినరావా.
జయ జయ వీరాంజనేయ రామ మొర వినరావా.
మొరవినరావా పవన కుమార.
మొర వినరావా పవన కుమార. దీన దయాపర దశరథ నందన రామ రామ రఘురామ భజే బలో రామ.
మల్లికార్జున స్వామికి భవరామ మాతాకి సాక్షి గణపతికి
జై. జై. జై.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
భక్తుల ఆనందమే ఓ రామయ్యా, దాసుల ఆనందమే.
ఓ రామయ్య భక్తుల ఆనందమే. ఓ రామయ్య దాసుల ఆనందమే.
భక్తుల ఆనందమే ఓ రామయ్యా, దాసుల ఆనందమే.
ఓ రామయ్య దాసుల ఆనందమే.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
అయోధ్య నగరాన ఆ రామచంద్రుడు.
అయోధ్య నగరాన రామచంద్రుడు.
చంద్రుడు
రామచంద్రుడు.
రామరాజమేలేనాయా రామయ్యా, ఆ రాజంబు ఏలేనాయా.
ఓ రామయ్య రాజంబు నేలేనయా.
రాజంబు ఏలేనాయా ఓ రామయ్యా, రాజంబు ఏలేనాయా.
ఓ రామయ్య రాజ్యంబు నేలేనయ్యా.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
భక్తుల ఆనందమే ఓ రామయ్య రావాలయా.
ఓ రామయ్య పురవాన గురువాలయ్యా.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
రామరాజ్యం రావాలి రాముడే రావాలి.
సుత హనుమానకి జై బలో రాజా రామచంద్ర మహారాజకి. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన.
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన.
ఈ ఇల్లు స్థిరము కదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా.
నీ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా.
ఈ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా.
నీ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా.
మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తివమ్మా.
మూడు కన్న తల్లి గర్భమున జన్మించినావమ్మా.
నావమ్మా. చివరకు భూగర్భములో ఓ మట్టి బొమ్మ నిన్ను పూడ్చి వేసెదరమ్మా.
చివరకు భూగర్భములోన ఓ మట్టి బొమ్మ నిన్ను పోచి వేసెదరమ్మా.
చివరకు భూగర్భములోన ఓ మట్టి బొమ్మ నిన్ను పూడ్చి వేసెదరమ్మా.
చివరకు భూగర్భములోన ఓ మట్టి బొమ్మ నిన్ను పోచి వేసెదరమ్మా.
ధరణిలో పోచారపురము నీవు చేరవమ్మా.
ధరణిలోన పోచారపురము నీవు చేరవమ్మా.
ధరణిలో పోచారపురము నీవు చేరవమ్మా.
ధరణిలోన పోచారపురము నీవు చేరవమ్మా.
మా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఓ మట్టి బొమ్మ ముక్తి దారి నీకు చూపునే.
శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఓ మట్టి బొమ్మ ముక్తిదారి నీకు చూపనే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఓ మట్టి బొమ్మ
దారి నీకు చూపునే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఓ మట్టి బొమ్మ ముక్తి దారి నీకు చూపునే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఓ మట్టి బొమ్మ ముక్తి దారి నీకు చూపునే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఓ మట్టి బొమ్మ ముక్తి దారి నీకు చూపునే. జయ రామచంద్ర మహారాజకు జై.
శ్రీవారధి భజన మండలి పోచారం గ్రామం నుంచి వచ్చినటువంటి మా అన్నలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మంచి మంచి పాటలతోని కన్నతల్లి ఎట్లా జన్మిస్తుందో, పురిటి నొప్పుల బాధలు ఎట్లుంటుందో అనేది ఒక పాట రూపంలో చూపిస్తున్నారు. దానికి ప్రత్యేకంగా JR Friends Association వారి తరఫున ధన్యవాదాలు అన్న. ఖచ్చితంగా మీరు ఫైనల్ దాకా రావాలి. ఫైనల్లో నాలుగు టీంలు ఉంటాయి. నాలుగు టీంలల్లా పోయినసారి పోచారం సీనియర్స్ కొట్టుకోయారు, ఈసారి పోచారం జూనియర్స్ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎట్లా ప్రయత్నం చేస్తారు ఖచ్చితంగా.
మంచి భజనలున్నవే.
రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవే, మంచి భజనలున్నవే.
రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవే.
రావా శివయ్య స్వామి మా ఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి.
తన రెక్కల సహాయంతో నీ గుడి నిర్మించినట్టు సాలె పురుగు నేను కాదయ్యో శివయ్య, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్య.
సాలె పురుగు నేను కాదయ్యో శివయ్య, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్య.
సాలె పురుగు నేను కాదయ్యో శివయ్య, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్య.
సాలె పురుగు నేను కాదయ్యో శివయ్య, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్య.
ఆభరణం లేని నీకు ఆభరణం అయినట్టు కాలె నాకు నేను కాదయ్యో శివయ్య, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్య.
కాల నాకు నేను కాదయ్యో శివయ్య, నాకు లేదయ్యో శివయ్య.
తన కడుపు పేగులతో వీణను మోగించినట్టు రావణుని నేను కాదయ్యో శివయ్య, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్య.
రావణుడ నేను కాదయ్యో శివయ్య, అంత భక్తి నాకు లేదయ్యో శివయ్య.
రావణుడి నేను కాదయ్యో శివయ్య, అంత భక్తి నాకు.
మంచి భజనలున్నవి. దశరథ నందన రామ రామ రఘు రామం భజే.
తిలకారారా నిన్నతే ముద్దులాడదరా.
రఘుకుల తిలకారారా నిన్నతే ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నటే ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నటి ముద్దులాడెదరా.
కోసల రామ రారా కౌసల్య తనయ రారా.
కోసల రామ రారా కౌసల్య రామ రారా.
కోసల రామ రారా కౌసల్య తనయ రారా.
కోసల రామ రారా కౌసల్య తనయ రారా.
రఘుకుల తిలకారారా నిన్నటే ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నటే ముద్దులాడెదరా.
నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
నుదుటన కస్తూరి తిలకం.
కోసల రామ రారా కౌసల్య తనయ రారా.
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 హరాయ నమో శివాయ నమో.
హరాయ నమో శివాయ నమో.
హరాయ నమో శివాయ నమో.
హరాయ నమో శివాయ నమో.
శివాయ నమో హరాయ నమో.
శివాయ నమో హరాయ నమో.
హర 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 హరాయ నమో.
హర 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 హరాయ నమో.
శివ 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 శివాయ నమో.
శివ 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 శివాయ నమో.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం.
మంగళం నాదవేద రహిత దేవ దేవ మంగళం శ్రీ మంగళం శ్రీకార మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం శ్రీ మంగళం శ్రీకార మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం యా మంగళం యకార మంగళం యథా తథ్య పరిజ్ఞాన వైద్య మంగళం యా మంగళం యకార మంగళం యథా తథ్య పరిజ్ఞాన వైద్య మంగళం యా మంగళం మకార మంగళం మహాదేవదయా సింధు సింధు మంగళం వా మంగళం మకార మంగళం మహాదేవదయా సింధు ఈశ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం.
శ్రీవారధి భక్త సమాజానికి అందరికీ కూడా ఈ యొక్క గణనాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా J R Friends Association గణనాథుల తరఫున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.